హాయ్ అండి అందరికీ, welcome back to our channel mana inti sangathulu. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు వీడియోలో ఏంటి అని అంటే night routine and also morning కూడా ఏం చేసాము ఏంటి అనేది అనమాట. చిన్న వ్లాగ్. ఇది వచ్చేసి ఈవినింగ్ టైము. నేనైతే దోశలకి నానబెట్టానండి. ఈ దోశలకి ఎప్పుడు నేను నార్మల్గా బియ్యము మినపప్పే నానబెట్టేదాన్ని. ఈసారి కొంచెం ఒక స్పూనుడేమో పచ్చిశనగపప్పు అండ్ కొద్దిగా మెంతులు వేసి నానబెట్టాను అనమాట. అలాగే కొంచెం ఎప్పుడు నార్మల్ దోశలు ఏం తింటాము అందుకని చెప్పేసి నేను ఈసారి కొంచెం వెరైటీగా చేద్దామని చెప్పేసి అనుకున్నాను అనమాట. ఎందుకంటే నేను మా వారు తింటామండి కారం దోశలు. సో కానీ పిల్లలైతే తినరనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఉండేది నలుగురం కదా, ఇంకా ఒక్కొక్కరికి ఒక్కొక్క బ్రేక్ఫాస్ట్ ఏం చేస్తామని చెప్పేసి నేను ఎప్పుడు చేయలేదనమాట కారం దోశ. ఎప్పుడో పెళ్ళైన కొత్తలో చేశానండి. తర్వాత ఇంకా ఇప్పుడైతే చేద్దామని చెప్పేసి చేశానమాట. ఇది నైట్ టైమే పిండి రుబ్బేసి పెట్టుకున్నాను. ఇంత ఎప్పుడు కూడా తక్కువ పిండే వేస్తాను, ఈసారి కొంచెం ఎక్కువ పిండి వేసాను అనమాట. ఎందుకంటే నేను ఈవినింగ్ టైం కూడా కొంచెం టిఫినే చేస్తున్నానండి. ఈ మధ్య నాకు అన్నం తినాలి అనిపించట్లేదు అనమాట, కొంచెం డైజెషన్ సరిగ్గా అవ్వట్లేదు. అందుకని ఇంకా అయితే దోశలు లేదు అనుకుంటే ఏమైనా ఫ్రూట్స్ ఉంటే తింటున్నాను అనమాట. సో అలా నైట్ టైం పిండి రుబ్బేసి పెట్టాను. ఇది మార్నింగ్ టైం కొంచెం దానిలోకి చెప్పా కదా కారం దోశ చేస్తున్నానని, ఉల్లి కారం దోశ. దానికోసం ఇక్కడ ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఉల్లిపాయలు, ఎండుమిర్చి, చింతపండు అండ్ సాల్ట్ వేసేసి ఇలాగా కొంచెం మనం మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టుకుంటే అల్లం ఉల్లి కారం రెడీ అయిపోయింది. సో దీన్ని మనం దోశ మీద వేసుకుని చక్కగా అప్లై చేసుకోవడమే. ఇదిగోండి చక్కగా పులిసిపోయింది. నేను నైట్ టైం పెట్టిన పిండి. నేను ఎప్పుడైనా ఇడ్లీ పిండి కానీ ఇలా దోశల పిండి కానీ నైట్ టైము పెట్టాను అనుకోండి, నెక్స్ట్ డేకి పులుస్తుందా లేదా అన్నట్టు అనిపిస్తుంది అనమాట. అది ఖచ్చితంగా పులుస్తుంది పిండి, కానీ నాకేంటో నైట్ అలా అనిపిస్తూ ఉంటుంది. తర్వాత ఇలాగ ప్యాన్ పెట్టుకుని కొంచెం వాటర్ వేసుకుని దోశనైతే అప్లై చేసేసుకోవాలి. నేనైతే ఈ ఐరన్ తవానే వాడుతున్నానండి ఇప్పటికీ వాడాను.
నాన్ స్టిక్
కానీ ఆ నాన్ స్టిక్ పైన కొంచెం తోలులాగా ఒకలాగా బ్లాక్ దంతా కూడా ఊడొచ్చేస్తుంది అనమాట. ఇంకా అందుకే ఎందుకులే అని చెప్పేసి ఇంక ఈ ఐరన్ తవా వాడుతున్నాను. మార్నింగ్ టైము దోశలు వేసాను. మా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారండి, మా వారు డ్యూటీకి వెళ్ళిపోయారు ఆఫీస్కి. ఇంక ఇప్పుడు నా టర్న్ అనమాట. ఇంకా వాళ్ళందరినీ పంపించేసిన తర్వాత నేను ఇలా దోశలు వేసుకుని తింటాను. ఒక రెండు దోశలు అయితే వేసుకుంటాను అనమాట. ఒకటేమో ఉల్లికారం దోశ వేసుకున్నాను, ఇంకొకటి నార్మల్ దోశ వేసుకున్నాను. నాకు కూడా చాలా భయం ఘాటంటే. మా వారు బాగా తింటారు, ఎందుకంటే ఆయనది రాయలసీమ కాబట్టి ఉల్లికారం దోశ బాగా ఇష్టం.
కానీ నాకైతే ఉల్లికారం దోశ అసలు ఇష్టం ఉండదు. అంటే ఘాటుగా ఉంటుంది, ఇష్టం ఉండదు అంటే తింటాను, బట్ ఘాటుగా ఉంటుంది అని చెప్పేసి కొంచెం భయం అనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఒక దోశ ఏమో ఉల్లికారం వేసుకుని ఇంకొకటేమో నార్మల్ దోశ వేసుకున్నాను. సో అలాగా నా నైట్ రొటీను డే రొటీన్ అయిందనమాట. సో ఫుల్ వీడియో అంటే మొత్తం నైట్ అంతా డే అంతా క్లీనింగ్ సెక్షన్ది, మార్నింగ్ టైం లేచిన తర్వాత క్లీనింగ్ సెక్షన్ ఇదంతా కూడా ఒకరోజు వీడియో తీసి పెడతాను. సో ఇంకా ఫైనల్గా కారం దోశ తినే టైం వచ్చేసింది. చట్నీలు, అల్లం చట్నీ అండ్ పల్లీ చట్నీ కూడా చేశాను అనమాట. ఇంకా అలా ఆస్వాదిస్తున్నాను. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో, చిన్న వ్లాగ్. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ షేర్ వల్ల ఈ వీడియో ఇంకా బాగా రీచ్ అవుతుందన్నమాట. తర్వాత ఈ వీడియో బాగా రీచ్ అయితే నేనైతే ఫుల్ డే వ్లాగ్ అయితే పెడతాను. అండ్ మార్నింగ్ ఈవినింగ్ రొటీన్స్ అనమాట. ఇంకా క్లీనింగ్ సెక్షన్ మొత్తం కూడా పెడతాను ఫుల్గా. ఇదైతే కొంచెం హాఫ్ వీడియో పెట్టాను. ఓకేనా ఫ్రెండ్స్?